యాసంగి ధాన్యం కొనుగోళ్లు దాదాపుగా పూర్తయ్యాయి. ఈ నెల 4వ తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 46.38 లక్షల టన్నుల వడ్లు సేకరించారు. వీటి విలువ 10,201,091 కోట్ల రూపాయలు. రాష్ట్రంలోని 32 జిల్లాల్లో 7,178 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. 8,20,096 మంది రైతుల నుంచి ధాన్యం కొన్నారు. వరి కోతలు ఏప్రిల్, మే నెలల్లోనే పూర్తయ్యాయి. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం రావడం కూడా దాదాపుగా నిలిచిపోయింది. అత్యధికంగా నిజామాబాద్ జిల్లాలో 4.27 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు జరిగాయి. జగిత్యాలలో 4.17 లక్షల టన్నులు, కామారెడ్డిలో 3.15 లక్షల టన్నులు, నల్గొండలో 3.07 లక్షల టన్నుల ధాన్యం కొన్నారు. గతేడాది యాసంగితో పోలిస్తే ఈసారి ధాన్యం సేకరణ తగ్గింది. 2023 యాసంగిలో 65.10 లక్షల టన్నుల వడ్లు కొన్నారు. ఈసారి 75.10 లక్షల టన్నులు కొనాలని పౌర సరఫరాల సంస్థ లక్ష్యం నిర్దేశించుకోగా జూన్ 4వ తేదీ నాటికి 46.38 లక్షల టన్నులు సేకరించింది. గతేడాదితో పోలిస్తే నల్గొండ జిల్లాలో ఈసారి 50% కూడా ధాన్యం కొనుగోలు జరగలేదు. నిజామాబాద్, సూర్యాపేట జిల్లాలోనూ గణనీయంగా తగ్గాయి. ఈసారి వరి సాగు దాదాపు 5 లక్షల ఎకరాల్లో తగ్గిందని పౌర సరఫరాల సంస్థ అధికారులు తెలిపారు.